అందరికి నమస్తే. సంక్రాంతి సీజన్ మొదలైంది కదా, కైట్స్ ఫ్లై చేయడం స్టార్ట్ చేశారా? పండగంటే సంతోషం, కానీ మన సంతోషం వేరొకరి ప్రాణాలు తీసేలా ఉండకూడదు. ఇదంతా దేనికి? Yes, Chinese manja. Chinese manja, Chinese nylon and synthetic fibre coated with glass powder. అంటే దీంట్లో గాజు పొడి వాడతారు. చూడండి, ఇది ఒకసారి చూసారు కదా, ఇది మనం మెడకు తగిలితే ఏంటిది పరిస్థితి? ఇది కేవలం దారం కాదు, షార్ప్ నైఫ్, గాల్లో వేలాడే కత్తి, అదృశ్య కత్తి. టూ వీలర్ రైడర్స్ కి, యానిమల్స్ కి, బర్డ్స్ కి ఈ చైనా మాంజా తగిలి డీప్ కట్స్ జరిగి హెవీ బ్లీడింగ్ జరిగి ప్రాణాలు పోతున్నాయి. వీటి వల్ల చాలా మంది జీవితాలు నాశనం అవుతున్నాయి. ఒక్క చిన్న సరదా ఎన్నో కుటుంబాల్లో తీరని శోకాన్ని మిగులుస్తుంది. ఇది నాన్ బయోడిగ్రేడబుల్, ఇది భూమిలో కలవదు. ఇది బ్యాండ్ థ్రెడ్. ఈ మాంజా ఎవరైనా ఇల్లీగల్ గా అమ్మితే మీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ చేయండి. చైనా మాంజా అమ్మడమే కాదు, కొనడం కూడా నేరమే.